మళ్ళొత్తాను. పొగ ఎక్కడిదే? పొగ ఎక్కడిదాడా?
ఆడ వీళ్ళు అది పేల్చిళ్ళు.
బాంబులు పేల్చిల్లా?
అందుకే నేను అన్న అనుకుంటా ఆడికి ఉరుకొత్తనే ఉన్నా, నేను ఈడ ఉన్నా.
అంతిమయాత్ర జరుగుతున్న సమయంలో తేనెటీగలు దాడి చేయడంతో శవాన్ని వదిలేసి పరుగులు పెట్టారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలో జరిగింది. కొత్తగూడ మండలం ఎంచగూడెం గ్రామానికి చెందిన వీరస్వామి అనారోగ్యంతో మృతి చెందారు. అయితే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంలో ఆయన అంతిమయాత్రలో భాగంగా పాడెను ఒక చెట్టు కింద పెట్టారు. అదే సమయంలో బాణసంచా కాల్చడంతో ఆ సౌండ్కి, పొగకు చెట్టుపైన ఉన్న తేనెటీగలు లేచి అక్కడున్న జనంపై దాడి చేశాయి. దీంతో బంధువులు, కుటుంబ సభ్యులు ఆ మృతదేహాన్ని నడి రోడ్డుపైనే వదిలేసి ఇలా పరుగులు తీశారు.
మళ్ళొత్తాను. పొగ ఎక్కడిదే? పొగ ఎక్కడిదాడా?
ఆడ వీళ్ళు అది పేల్చిళ్ళు.
బాంబులు పేల్చిల్లా?
అందుకే నేను అన్న అనుకుంటా ఆడికి ఉరుకొత్తనే ఉన్నా, నేను ఈడ ఉన్నా.
అనంతరం గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి మిగతా వారు దహన సంస్కారాలు పూర్తి చేశారు.
మళ్ళొత్తాను. పొగ ఎక్కడిదే? పొగ ఎక్కడిదాడా?
ఆడ వీళ్ళు అది పేల్చిళ్ళు.
బాంబులు పేల్చిల్లా?
అందుకే నేను అన్న అనుకుంటా ఆడికి ఉరుకొత్తనే ఉన్నా, నేను ఈడ ఉన్నా.